అందరికీ నమస్కారం. తెలుగు నుడి శ్రవణ ప్రసరణకి స్వాగతం. గతవారపు నెమరు శీర్షికలో పది అక్టోబర్ రెండు వేల ఇరవై నుండి పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై వరకు విడుదలైన భాగాలు, క్షమించాలి, ఈ వారంలో ఒకటే భాగం విడుదలైంది. అది అర్జునుడు నిదరోవని రేయి. అందులో పాండ్యరాజు కూతురు అయిన చిత్రాంగదను చూసి అర్జునుడు మోహించి ఆమె అందచందాలను వర్ణించిన తీరును చేమకూర వెంకటకవి రచించిన విజయ విలాసంలో వినవచ్చు. ఈ వారంలో ఒక్కటే భాగం ఎందుకు విడుదలైందా అని మీరు నన్ను అడగవచ్చు. దానికి సమాధానం, మన తెలుగు నుడి శ్రవణ ప్రసరణలలో ఒక కొత్త శీర్షిక రాబోతోంది. అది తెలుగు పలుకులు. ఈ శీర్షికతో విడుదలయ్యే భాగాలలో తెలుగు భాషకు సంబంధించి కృషి చేస్తున్న వ్యక్తులతో వారి అభిప్రాయాలను తెలుసుకునే సంభాషణలే తెలుగు పలుకులు. మరి ఆ తెలుగు పలుకులలో మొదటి భాగంగా విడుదలయ్యే సంభాషణ వివరాలు త్వరలోనే మన కూ యాప్లో, ట్విట్టర్లో ఎట్ మన తెలుగు నుడి హ్యాండిల్ ద్వారా తెలుసుకోవచ్చు. అలా తెలుసుకోవాలంటే కూ యాప్లోను మరియు ట్విట్టర్లోను ఫాలో అవ్వడం మర్చిపోకండి. అంతవరకు సెలవు.